రాజయ్య రామవ్వ వారి కుమారుడైనటువంటి లక్ష్మణ్ని వివాహం చేసుకోవడానికి నీ మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావా, లేక మీ తల్లిదండ్రులు కానీ, లేకపోతే ఇంకెవరైనా మీ బంధువులు కానీ, మరి లేక మీ పాస్టర్ కానీ అబ్బాయి మంచోడు, లేక ఇంకేదైనా కారణాలు చెప్పి నిన్ను ఒప్పించారా ఈ వివాహానికి?
మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను.
మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావా? లక్ష్మణ్ చూసి చెప్తున్నాను, ఆయన కళ్ళల్లో చూసి చెప్పాలి.
మనస్ఫూర్తిగా ఇష్టపడు
వెరీ గుడ్, వెరీ గుడ్. అమ్మాయికి బాగా చెప్తున్నాను, అందరు గట్టిగా చెప్పాలి కదా. మనస్ఫూర్తిగా కూడా ప్రీతి ఇష్టపడుతుంది, చాలా సంతోషం. అలాగే ఇప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. త్వరగా, నేను అందుకే మీరు అందుబాటులో ఉండాలని ముందే నేను అందుకే చెప్పాను మీకు. ఎందుకంటే ఇష్టపడుతున్నారా?
ఇష్టపడుతున్నాను.
ఇష్టమే అమ్మ, అందరూ కూడా ఇష్టమే అని చెప్పింది, చాలా సంతోషం. అలాగే ఆ, జాన్ గారు, అమ్మ నిసి ఏది అమ్మ, రాజయ్య అలాగే రామమ్మ వాళ్ళ కుమారుడైనటువంటి ఈ లక్ష్మణ్ని మీ కుమార్తెకు భర్తనుగా, మీ ఇంటి అల్లుడుగా చేసుకోవడానికి మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారా?
మేము మనస్ఫూర్తిగా ఇష్టం ఇష్టపడుతున్నాం.
ఇష్టమే.
రైట్. వాళ్ళిద్దరు కూడా తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా ఇష్టపడి మరి లక్ష్మణ్ని వారింటి అల్లుడుగా, తన కుమార్తెకు భర్తనుగా చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు కనుక అందరూ బట్టి దేవునికి స్తోత్రం. ఒక ఒక్కసారి మైక్ ఇక్కడ పెట్టినానా? ఇటు తిరుగు, అమ్మాయి వైపు తిరగాలి, ఎదురెదురుగా ఉండాలి మీరు. ఓకే అయ్యా జాన్ గారు, అమ్మాయి అమ్మాయి చేతిలో పెట్టండి. ఆ, నేను నేను చెప్పినట్టుగా మీరు ప్రమాణాలు చెప్పాలి, ఓకేనా? ఒక మైక్ ఇస్తారా?
జాన్ అన్నటువంటి నేను
ప్రీతి అనేటువంటి నా కుమార్తెను, అను నా కుమార్తెను కని పెంచి పోషించి సంరక్షించి ఈ దినము ఈ పరిశుద్ధ వివాహములో
ప్రీతి అను అను ప్రీతి అను నా కుమార్తెను కని పెంచి పోషించి సంరక్షించి ఈ దినము ఈ పరిశుద్ధ వివాహంలో నీ చేతిలో పెట్టి కన్యాదానము చేయుచున్నాను.
నీ చేతిలో పెట్టి కన్యాదానము చేయుచున్నాను. ఇది మొదలుకొని తన జీవితంలో చివరి వరకు తోడుగా ఉంటావని నీ చేతిలో పెట్టి కన్యాదానము చేస్తున్నాను.
ఇది మొదలుకొని తన జీవితంలో చివరి వరకు తోడుగా ఉంటానని నీ చేతిలో పెట్టి కన్యాదానము చేస్తున్నాను.
ఇది నా ఇష్టపూర్వకముగా జరిగించుచున్నాను.
ఇది నా ఇష్టపూర్వకంగా జరిగించుచున్నాను.
ఓకే, మంచిదండి, thank you. Okay, నేను చెప్పినట్టు చెప్పినాను. దేవుని సంకల్పం చొప్పున
దేవుని సంకల్పం చొప్పున
నా తల్లిదండ్రుల నిర్ణయము ప్రకారము,
నా తల్లిదండ్రుల నిర్ణయం ప్రకారం,
బంధుమిత్రుల ఆలోచన చొప్పున,
బంధుమిత్రుల ఆలోచన చొప్పున,
దైవజనుల సాక్షిగా,
దైవజనుల సాక్షిగా,
వచ్చినటువంటి బంధువుల సాక్షిగా
వచ్చినటువంటి బంధువుల సాక్షిగా
నా హృదయపూర్వకముగా నిన్ను ఈ పరిశుద్ధ వివాహములో భార్యనుగా చేసుకొనుటకు మనస్ఫూర్తిగా ఇష్టపడుచున్నాను.
నా హృదయపూర్వకంగా నిన్ను ఈ పరిశుద్ధ వివాహంలో భార్యనుగా చేసుకొనుటకు మనస్ఫూర్తిగా ఇష్టపడుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితంలో చివరి క్షణము వరకు వ్యాధి అందును, బాధ ఎందును, కష్టమందును, సుఖమందును నిన్ను విడువక నీకు మాత్రమే భర్తనుగా ఉంటానని ప్రమాణము చేయుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితంలో చివరి క్షణం వరకు వ్యాధి అందును, బాధ యందును, కష్టమందును, సుఖమందును నిన్ను విడవక నీకు మాత్రమే భర్తగా ఉంటానని ప్రమాణం చేయుచున్నాను.
రైట్. ఎవరితో చేసావు ప్రమాణము? ప్రీతితో ప్రమాణం చేసావు. ఏమని చేసావు? జీవిత కాలం అంతా కూడా నీకు మాత్రమే భర్తనుగా ఉంటానని ప్రమాణం చేశావు. ఈ ప్రమాణాన్ని నీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోకూడదు నాన్న, ఓకేనా? ఎందుకంటే నీ జీవిత కాలం ఈ ప్రమాణాన్ని గుర్తుంచుకుంటే తనను క్షేమంగా ప్రతి పరిస్థితుల్లో కూడా నువ్వు భద్రంగా చూసుకోవాలి. ఇప్పటివరకు దైవజనులు కూడా అదే చెప్పారు. మరి దేవుడు మీ ప్రమాణాలను విన్నాడు కనుక తప్పకుండా మీరు అట్టి ప్రేమ కుమార్తె పట్ల చూపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మాయికి ఇచ్చేసే మైక్. ప్రీతి, ఇప్పుడు నువ్వు లక్ష్మణ్ కళ్ళలో చూసుకుంటూ ప్రమాణం చేయాలి, ఓకేనా? నేను చెప్పినట్టుగా చెప్పాలి. దేవుని అనాథ అనాది సంకల్పం ప్రకారంగా
దేవుని అనాథ సం దే సంకల్పం ప్రకారంగా
సంకల్పం ప్రకారంగా నా తల్లిదండ్రుల నిర్ణయం చొప్పున
నా తల్లిదండ్రుల నిర్ణయం చొప్పున బంధుమిత్రుల సాక్షిగా
బంధుమిత్రుల సాక్షిగా దైవజనుల సమక్షంలో
దైవజనుల సమక్షంలో
ఈ పరిశుద్ధ వివాహములో నిన్ను నాకు భర్తనుగా చేసుకొనుటకు మనస్ఫూర్తిగా ఇష్టపడుచున్నాను.
ఈ పరిశుద్ధ వివాహంలో నిన్ను నాకు భర్తనుగా చేసుకొనుటకు మనస్ఫూర్తిగా ఇష్టపడుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితంలో వ్యాధి అందును, బాధ ఎందును, కష్టమందును, సుఖమందును నిన్ను విడువక నీకు మాత్రమే భర్త భార్యనుగా ఉంటానని ప్రమాణము చేయుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితంలో వ్యాధి అందును, బాధ ఎందును, కష్టమందును, సుఖమందును నిన్ను విడువక నీకు మాత్రమే భార్యనుగా ఉంటానని ప్రమాణం చేయుచున్నాను.
రైట్. ఎవరితో చేసామమ్మా ప్రమాణము?
లక్ష్మి.
నీ జీవితకాలం అంతా కూడా అతనికి మనట్టుగా ఏమైనా జరిగిందా? ఒకసారి ముసుగు తీసి చూడు నాయన, ముసుగు తీసి చూపించి అందరికి కూడా చూపించి, నువ్వు చూసి అందరికి చూపించి.
రెండు చేతులు.
ఓకే రైట్. ప్రీతేనా? నువ్వు అటు చూడు నాయన, నన్నేం చూస్తున్నావు?
చప్పట్లు కొట్టు.
అమ్మాయిని చూడు, నన్ను చూస్తున్నావు నువ్వు మాటి మాటి. ఓకే రైట్, ఇది తాళ తీసుకో. ఇది అనడానికి గుర్తు, కాళ్ళకి మట్టెలు. ఆ పాట ఏదైనా పాడతారా?
పాటేయండి పాట.
పాట. ఓకే.
దైవమే తన చిత్తముగా చేసెగా ఘనమైనదిగా,
ముడిపడే దృఢమైనదిగా, విడిపడే వీలు లేనిదిగా,
కలలకే సాకారముగా, ఒకరికొకరు ఆధారముగా,
తల్లి స్థానంలో భార్యనుగా, తండ్రి స్థానంలో భర్తనుగా,
నాదనే స్వార్థము విడగా మనదనే బంధము జతగా,
ప్రతిదినం తీగెను లతగా, అల్లుకుపోయే చందముగా.
ఆ
పెళ్ళంటే దేహములు వేరైనా ఒక్కటిగా ఫలించే దైవ సం
ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే, ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే.
ఊరి పెద్దలైనా
న్యాయమూర్తి అయినా
తల్లిదండ్రులైనా
సంఘ కాపరైనా మరణించినంత.
చేయటం ద్వారా నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ధరింపజేయుట ద్వారా నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఇది మొదలుకొని నా యొక్క యావదాస్తిలో అనగా చర స్థిర ఆస్తిలో నిన్ను ఆస్తికర్తనుగా చేస్తూ ఉన్నాను.
ఇది మొదలుకొని నా యొక్క యావదాస్తిలో అనగా చర స్థిర ఆస్తిలో నిన్ను ఆస్తికర్తలుగా చేస్తూ ఉన్నాను.
ఓకేనా? మరి తాళి కట్టడం ద్వారా తన ఆస్తిలో మరి ఆస్తికర్తరాలుగా పూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఒకరికొకరు దండలు మార్చుకున్నాను. ఎవరు ముందుగా వేస్తారో చూద్దాం. నన్ను చూడక అమ్మాయిని చూడన్నాను. ఓకే, వేసి.
మనుజావతారునకు
Very good, very good. Photo తీసుకుంటావా? ఇలా పట్టుకున్నాను.
మనుజావతారునకు మనుజావతారునకు శృంగార ప్రభువునకు శృంగార ప్రభువునకు.
అలాగే మట్టెలు పెట్టడానికి మామూలుగా మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మేనమామలు పెడతారు, నాన్నగారు తండ్రిగా పెడతారు, లేదంటే భర్తగా కూడా పెడతారు. ఎవరు ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి పద్ధతి ప్రకారం మేన మట్టెలు పెట్టడానికి ఎవరు